అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో, ప్రతిదానికి స్పందించడు. స్పందించకుండా బాహ్యాభ్యంతర శుద్ధితో పాటుగా దేని యందు మనస్సు లేకుండా దుఃఖరహితుడై ఉంటాడు. శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధ సర్వారంభ పరిత్యాగి. నిషిద్ధ కర్మలు ఏ ఉంటాయో అవి ఈశ్వరుడికి ఇష్టం ఉండవు కాబట్టి నాకు వద్దని వదిలేశాడు. కాబట్టి సర్వారంభ పరిత్యాగి యో మద్భక్త సమే ప్రియ, అటువంటి వాడు నాకు ప్రియుడు అన్నాడు భగవంతుడు. మీరు ఆ కోణంలో చూసినా ఆయన నిత్యతృప్తుడే. ఒక భక్తుడిగా మీరు పరిశీలించినా ఆయన తృప్తే. తమ కర్తవ్య నిర్వహణ తప్ప ఆయనకి వేరు తృప్తి కారణాలు ఉండవు. ఇదొక చాలా గంభీరమైన మాట సుమండి. ఎందుకంటే ఆయన నిత్యతృప్తులై అసలు నేను ఏం చేయాలి కనుక ఆయన కూర్చున్నారనుకోండి, ఇప్పుడు మనకేం జరుగుతుంది? నాకు నిత్యతృప్తి అండి, అందుకని చెప్పి నేను మీకు ఏం చేయాలి ఏం చేయక్కర్లేదు అని చెప్పి ఆయన ఆత్మగానే అలాగే కూర్చున్నారనుకోండి, మనమేమైపోవాలి అంటే ఆ స్థితిలో మీరు ఆలోచించవలసింది ఏమిటంటే తన ధర్మమును తాను నిర్వర్తించడం ఆయనకి సంతోషం. అందుకే భగవంతుడు కూడా ఏం చెప్తాడంటే నేను సైతము కర్మంబులాచరించు పగిది అంటాడు. ఆయన కూడా కర్మలు ఎందుకు చేస్తాడంటే జ్ఞాని ఉత్తముడు కూడా కర్మ చెయ్యకపోతే ఉద్ధరణ ఉండదు. భగవాన్ రమణుల దగ్గరికి అరుణాచలంలో ఒకళ్ళు వెళ్ళి అడిగారు, మీరు మౌని అని మీకు పేరు, మీరు ఎప్పుడూ మాట్లాడరు, కాష్ఠమౌనం, ఏమిటి సమాజానికి మీ వల్ల ఉపయోగం అని అడిగారు. అడిగితే ఆయన మాట్లాడారు. ఆయన దానికి జవాబు చెప్పారు, గురువుగారు ఉండడమే ఉపయోగం, ఉంటే ఎప్పుడో ఒకప్పుడు మాట్లాడతారు, ఎప్పుడో ఒకప్పుడు మాట్లాడితే అదే అజ్ఞానదాహకత్వం. అరణ్యం ఉంటుంది, పక్షులు అలా కిలకిల కిలకిల కలకల కలకల అరుస్తూనే ఉంటాయి. ఆవులు, గేదెలు, జింకలు, లేళ్ళు, కోతులు ఇవన్నీ అరుస్తుంటాయి, కిచకిచకిచకిచలు ఆడుతుంటాయి. సింహం అలా అరవదు, పక్షుల్లాగా తెల్లారగట్ట నుంచి రాత్రి వరకు కిచకిచకిచ కొయ్యి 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 అలా అరవదు. అది ఎప్పుడో ఒక్కసారి మాత్రం వచ్చి శిలాతలంబెక్కి ఓ పెద్ద శిల మీదకి ఎక్కి ఓ పెద్ద గర్జన చేస్తుంది. అది గర్జించగానే మిగిలిన అరుపులన్నీ అయిపోతాయి. గప్చి పరణ్యం, సింహగర్జన. గురువుగారు ఒకసారి మాట్లాడితే అక్కర్లేని మాటలు ఆగిపోయాయి, ఆయన వెళ్ళిపోగానే ప్రారంభం అయిపోయాయి. కాబట్టి సింహగర్జన అది భగవాన్ రమణులు చెప్పిన మాట. అంటే గురువు ఉండడం వల్ల ప్రయోజనం ఏమిటి అంటే, గురువుగారు ఉంటే అసలు శరీరంతో మంచి మాట చెప్తారు, ఆయన శరీరం వెళ్ళిపోతే ఆ చెప్పేవాడు కూడా లేడు, అదే ప్రయోజనం అన్నారు. ఆయన తన కర్తవ్య నిర్వహణ, నా అవతారంగా దేనికి వచ్చాను? దయ.
నేను నిత్యతృప్తుడను, మంచిదే, పాపం వాళ్ళు పాడై ఉన్నారు, వాళ్ళని నేను ఉద్ధరించకపోతే ఎవరు ఉద్ధరిస్తారు? తల్లికి పసిబిడ్డ మీద ఎంత ప్రేమతో ఆ పిల్లవాణ్ణి రక్షిస్తుందో, సంస్కరిస్తుందో, కాపాడుతుందో, అట్లా మనందరి కోసమని ఆయన అంత కష్టపడి అంత ప్రబోధం చేసి తన ధర్మంగా తన కర్తవ్యంగా మనని ఉద్ధరించారు. లేకపోతే ఇన్ని రచనలు దేనికి? ఎందుకంత దేశాటనం? ఎందుకంత దుర్మతములనన్నింటినీ ఖండించడం? ఎందుకు భక్తి జ్ఞాన కర్మ మార్గములనన్నింటినీ సువ్యవస్థితం చేయడం? ఎందుకు ఇన్ని శ్లోకాలు ఇవ్వడం? ఎందుకు ఇంత ప్రబోధం చేయడం? ఎందుకు అంత కష్టపడ్డం? ఆయన హాయిగా నిత్యతృప్తుడు, ఆయనకి ఎందుకు ఈ కష్టం? ఆయన సుఖంగా ఉంటే పోలేదా అంటే కాదు, మనం పాడైపోతున్నామని తన సుఖాన్ని వదిలేరే, అది కరుణ. అయితే ఆయన ఆయనగా కూర్చోవచ్చు, వచ్చి కూర్చునే అవతారం అయిపోతే ఏమిటి ప్రయోజనం? కానీ మన కోసమని తన ధర్మాన్ని తాను నిర్వర్తించి తృప్తి పొందారు. నేను చెప్పవలసినదంతా చెప్పా, నేను ఇవ్వగలిగినదంతా ఇచ్చా. ఇక పట్టుకోవడం అనుష్ఠించడం వాళ్ళ వంతు. నేను ఇచ్చినా వాళ్ళు పట్టుకోనప్పుడు, నేను చెప్పినా వాళ్ళు అనుసరించినప్పుడు ఇక నేను చెయ్యగలిగినది ఉండదు. వాళ్ళకి ఏది వచ్చినా ఏది రాకపోయినా పోనీ నా పాదములు పట్టుకోవడం ఒక్కటి, నా యందు భక్తి ఒక్కటి ఉంటే నేను వాళ్ళని ఎత్తుతాను పైకి. అది రాకపోతే నేనేం చేయగలను? ఇప్పుడు వాహనం ఎక్కి కూర్చోవడం ఒక్కటైనా రావాలి. వాహనం ఎక్కి కూర్చోవడం కూడా రాదండి అన్నాడు అనుకోండి, తిరుపతి నడిచి వెళ్ళక్కర్లేదు, తిరుపతి వెళ్ళే రైల్లో ఎక్కి పడుకుంటే చాలు. తిరుపతి వెళ్ళేటటువంటి రైలు ఎక్కి పడుకోవడం కూడా నాకు రాదండి అంటే తిరుపతి ఎలా వెళ్తావు? శంకరాచార్యులు వారి పాదాలు పట్టుకోవడం ఒక్కటి వస్తే శంకరాచార్యులు వారు వెంకటేశ్వర స్వామి దగ్గరికి తీసుకెళ్తారు.